ఆంధ్రప్రదేశ్ లో సాగుతున్నటువంటి కేసులు ఆరోపణలు అరెస్టులు చార్జ్షీట్లు ఈ పర్వంలో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అన్నది కీలకమైన ఘట్టం దీని తర్వాత ఇంక ఇద్దరే ఉంటారు ఖచ్చితంగా బిగ్ బాస్ అనే మాట ఎక్కువగా వినిపిస్తుంది బిగ్ బాస్ ఎవరు అన్న దాని మీద కూడా వాళ్ళు వీళ్ళు కూడా అనేక రకాలుగా మాట్లాడుతున్నారు కానీ బిగ్ బాస్ ఎవరైనా వైసీపీకి సంబంధించిన బిగ్గెస్ట్ బాస్ ఒక ఉన్నాడు ఆ తర్వాత బాస్ ఎవరు ఎవరన్న దాని మీద వాళ్ళ వాళ్లకు వివాదాలు కూడా ఉన్నాయి ఏదేమైనా పోలీసులు దర్యాప్తు సంస్థలు ఒక కొలిక్కి తీసుకొచ్చారు దీని ఒక ఆరు నెలల్లో ఈ మద్యం కుంభకోణం మీద సాగినటువంటి దర్యాప్తును కొలికి కొలిక్కి తీసుకొని వచ్చి ఎప్పుడైతే సుప్రీం కోర్టు మిథున్ రెడ్డికి ముందస్తు బెయిల్ నిరాకరించిందో అసలు ఎందుకు ఇవ్వాలి చెప్పండి అని వాళ్ళనే అడిగిందో అప్పుడే స్పష్టం అయిపోయింది న్యాయ వ్యవస్థ ఈ విషయంలో కఠినమైన వైఖరి తీసుకుంటుందని ఏసీబీ కోర్టు అరెస్టుకు నిరాకరించింది అంటే అది కూడా సాంకేతికమైన అంశమే నేను అప్పుడే చెప్పాను లొంగిపోతారు అని లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు విచారించి అవసరం తీసుకోండి అన్నది ఏసీబీ కోర్టు యొక్క వైఖరి భావించవచ్చు అదే జరిగింది కూడా పైగా ఆయన కూడా నేను సహకరిస్తాను సరెండర్ అవడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పిన తర్వాత అరెస్ట్ అనేది ఇంకా ఆ దశకు వచ్చిందనే కదా ఆయన అలా చెప్పటం ఒకటైతే నిజం జగన్ హయాంలో జరిగినటువంటి అనేక కుంభకోణాలు అవకతవకలు వీటిల్లో మద్యం కుంభకోణమే చాలా పెద్దది దీని మీద ఎప్పుడు చర్చ జరుగుతూ వచ్చింది కానీ దీని మీద ఏమి ప్రధాన ప్రతిపక్షం చివరి దాకా చేసింది చేయలేదు వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఆరోపణ చేయటం తప్ప ఈ మద్యం అన్నది కామధేను లాగా పాలక అది ఉంటూ వచ్చింది ఎప్పటికప్పుడు అలాగే ప్రత్యర్థులను ఇరిగి తేలిగ్గా దొరికేటటువంటిది కూడా అదే గుర్తు చేసుకుంటే గనక గతంలో కూడా ఇవే చూస్తాం మనం దేశ వ్యాప్తంగా కూడా ఢిల్లీ దగ్గర నుంచి ఛత్తీస్గఢ్ దగ్గర నుంచి తమిళనాడు దగ్గర నుంచి ఈ మద్యం కుంభకోణము మద్యం టెండర్లు వీటినే ఎప్పుడైతే వాటి మీద ఇంటెన్స్ గా చేసినప్పుడు తప్పనిసరిగా అవతలి వాళ్లవి ఈ పాలక పార్టీలన్నీ ఎక్కడ ఏ రెండు మూడు పార్టీలు ఉన్నప్పటికీ అవతల వాళ్ళ సంగతులన్నీ యువతల వాళ్ళకు పూర్తిగా తెలుసు కాబట్టి దేన్ని పట్టుకోవాలి అన్నది వాళ్ళకి తెలుసు కాకపోతే వైసీపీ హయాంలో మద్యం కుంభకోణము అంటే ప్రభుత్వం తీసుకున్నది అన్న తర్వాత ప్రభుత్వం వ్యాపారం తీసుకుని దుకాణాలు పెట్టారు కానీ దాని అదుపు మటుకు ప్రభుత్వం చేతుల్లో లేదు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉంది అన్నది ప్రజా సంఘాలు ఎప్పుడు చెప్తూ వచ్చాయి ఉపాధ్యాయ సంఘాలు అంటే దాని మీద ఆందోళనలు కూడా చేసే మమ్మల్కి నిలబెట్టడం ఏంటి ఇంకా కొంచెం వెనక్కు వెళ్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీఆర్ తిరిగి అధికారంలోకి రావడానికి కారణమైన మధ్య వ్యతిరేక చాలా వ్యతిరేక ఉద్యమం కూడా అభ్యుదాయ సంఘాలు మహిళా సంఘాలు చొరవతో వచ్చింది కాబట్టి వాటి వైఖరి ఎప్పుడు స్పష్టంగానే ఉంది పాలక పార్టీలే తాము ఇటువైపు ఉంటే ఒక విధంగా అటువైపు ఒక ఉంటే ఒక విధంగా అవి చేస్తూ ఉంటాయి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీవ్రంగా విమర్శిస్తాయి అధికారంలోకి రాగానే దాన్నే వనరుగా మార్చుకుంటాయి ఇవన్నీ ఇప్పుడు ఆ డబ్బు కానీ అలాగే మనీ పవర్ మజిల్ పవర్ అని వాడుతూ ఉంటారు మనీ పవర్ మజిల్ పవర్ సిస్టమ్ పవర్ మూడు కలిసి వచ్చేటటువంటి ఒక అతిపెద్ద కీ లివర్ సామ్రాజ్యం మారుతున్న కాలంలో కాబట్టి ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్ తర్వాత ఆ పార్టీలో చాలా అధికార వ్యవస్థలో కీలకమైన వ్యక్తి మాత్రమే కాకుండా ప్రస్తుత ముఖ్యమంత్రి సీనియర్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడుకు వ్యక్తిగతమైనటువంటి ప్రత్యర్థి కూడా దీర్ఘకాలంగా మిథున్ రెడ్డి లోక్సభలో నాయకుడిగా ఉండి ముఖ్య పాత్ర వహిస్తూ వచ్చారు అది కాకుండా విజయసాయి రెడ్డి పార్లమెంటరీ పార్టీ నాయకుడుగా ఢిల్లీలో ప్రధానమైన లైజానింగ్ పర్సన్ గా అప్పుడు ఉన్నారు విజయసాయి రెడ్డి వాంగ్మూలం ఇవ్వటము సహకరిస్తానని చెప్పటము ఈ కేసు లో ఒక కీ ట్విస్ట్ అక్కడి నుంచి ఆధారాలు పెరిగి ఆయన చెప్పేశారు ఇప్పుడు ఇంకో ఆయన మీడియా ముందే చెప్పారు మా ఇంట్లోనే ఈ నిధులన్నీ సమకూర్చారు దాని గురించి చర్చించారని ఆయన చెప్పేశారు కాబట్టి ఇప్పుడు ఒకవేళ విజయసాయి రెడ్డి ఎలా చేస్తారు ఏం వైఖరి తీసుకుంటారు అని ఆయన ఏం వైఖరి తీసుకున్నా ఇప్పటికీ ఆయన కమిటెడ్ గా ఇచ్చినటువంటి వాంగ్మూలం ఉంది కాబట్టి అది కూడా చాలా పన్నెండు పదమూడు మందిని అరెస్ట్ చేసినవన్నీ వాళ్ళందరూ కూడా ఏం చెప్పారు లేదా వాళ్ళు చెప్పిన దాంట్లో వీడియోలాగారు ఇవన్నీ మూడు వందల పేజీల తొలి చార్జ్ షీట్ అంటే దాంట్లోనే చాలా ఆధారాలు ఉండే అవకాశం ఉంది మిథున్ రెడ్డి అరెస్ట్ తో అరెస్ట్ల టార్గెట్ లో క్లైమాక్స్ కు చేరుతున్నట్టుగా మనకు స్పష్టమవుతుంది దీని తర్వాత కోర్టులు ఎలా స్పందిస్తాయి వస్తుంది రాదు ఇటువంటివి జోస్యాలు చెప్పడం శుద్ధ అనవసరం ఎందుకంటే న్యాయమూర్తుల విచక్షణ మీద న్యాయ వ్యవస్థ ప్రతిస్పందన మీద అది ఆధారపడి ఉంటుంది దేశంలో అందులో ఉన్న మలుపులు కుదుపులు మనం చూస్తూనే ఉన్నాం అవి ఎలా ఉంటాయో చట్టానికి వాళ్ళు ఎలాంటి భావన తీసుకుంటారో మనం దాన్ని మనం వేచి చూడాలి తప్ప ఖచ్చితంగా ఇలాగే జరుగుతుందని ఎవరు చెప్పలేరు చెప్పకూడదు కూడా న్యాయమూర్తులు చెప్పాక దాని మీద స్పందించటం వైసీపీకి తప్పకుండా ఒక ఎదురు దెబ్బ దీని మీద వాళ్ళు చాలా రోజులుగా సిద్ధమవుతూ వస్తున్నారు ఇప్పుడు ఇంకా సజ్జల రామచంద్ర రెడ్డి జగన్మోహన్ రెడ్డి వీళ్ళే కదా తదుపరి కీలక వ్యక్తులుగా వ్యవస్థలో ఉన్నది సో ఇప్పుడు వీళ్ళలో ఎవరు బిగ్ బాస్ అన్నది కూడా నేను ఎక్కడ ఉన్న డిబేట్ లో చూస్తున్నాను అవన్నీ కూడా కొద్ది రోజుల్లో మరీ ఎక్కువ కూడా కాదు రెండు మూడు రోజులు మనకు స్పష్టం కావచ్చు విచారణలో ఇంకా ఏ ఏ విషయాలు బయటకు వస్తాయన్నది కూడా మనం చూడొచ్చు ఏదైనప్పటికీ కూడా రాజకీయ పార్టీలు ఈ మద్యపానం దాన్ని కేవలం ఒక వనరుగా ఆదాయాలు సమీకరించేటటువంటి వ్యవస్థగా చూడటం సామాజిక ప్రభావాలు విస్మరించటం ప్రజలకు చాలా హాని చేస్తుంది కుటుంబాలకు చాలా హాని చేస్తుంది ఇప్పుడు మద్యం అన్నది డ్రగ్స్ దాకా వస్తుంది కాబట్టి దీన్ని అరికట్టడానికి మటుకు ఏం చర్యలైనా తీసుకోవాలి అందులో మరి రాజకీయంగా ఎవరు ఎక్కడ ఎంతవరకు దొరుకుతారు లేదా ఎవరి మీద ఎంతవరకు చర్యలు తీసుకుంటారు ఏది ఎంతవరకు వరకు పోతుంది అనేది ఇంకా మిగిలే ఉంది జగన్ కు సంబంధించినంత వరకు ఇది ఒక్కటే కాదు కదా మిగిలిన అన్ని కేసుల్లో కూడా పాత్ర కూడా చూపించడానికి తప్పకుండా దర్యాప్తు సంస్థలు ఆధారాలు సేకరిస్తాయి కానీ ఇప్పటి వరకు అటువంటివి ఎవరు దొరకలేదు అందుకనే నిరీక్షిస్తున్నారు అంటున్నారు కానీ ఇప్పుడు మద్యం కుంభకోణం ఛార్జ్ షీట్ లో ఆయన పేరు కూడా ఉంది అని చెప్తున్నారు తప్పకుండా దీని పర్యవసానాలు తీవ్రంగానే ఉంటాయి జగన్ అరెస్ట్ చేయటం చేయకపోవటం అన్నది రాజకీయ నిర్ణయం మీద వాళ్ళ వ్యూహాల మీద ఆధారపడి ఉంటుంది కేంద్రం అయితే దానికి ఏం అడ్డు పడదు అదే సమయంలో అది తమ మీద కూడా వేసుకోదు చంద్రబాబును జగన్ అరెస్ట్ చేస్తే వాళ్ళు ఓకే చెప్పారు ఇప్పుడు జగన్ ను చంద్రబాబు అరెస్ట్ చేస్తే కూడా వాళ్ళు ఓకే చెప్తారు ఓకే అన్నది రాజకీయంగా లాంఛనంగా సాంకేతికంగా ఏమి అవసరం లేదు నిజానికి వీళ్ళిద్దరి మధ్యలో తమ చోట పెంచుకోవాలన్నది వాళ్ళ ప్రయత్నం యాభై సీట్లకు ఫోకస్ అన్న పవన్ కళ్యాణ్ మాటలు కూడా మనం విన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ అరెస్ట్ మించిన కీలక సమీకరణాలు అనేక ట్విస్ట్లు నాటకీయమైన మలుపులు చూడొచ్చు అన్నీ ఒకేసారి స్పష్టం కాకపోవచ్చు కానీ ఎవరు అధికారంలో ఉన్నా లేదా అధికారం చేసినా అవినీతికి సంబంధించిన అందులోనూ బలమైన ఆధారాలు ఉన్న ప్రతి అంశాన్ని విచారించాల్సిందే ఒక జరగాల్సిన ముగింపుకు తీసుకుపోతే అప్పుడు అది సార్థకం అవుతుంది లేకపోతే ప్రతి వాళ్ళు రాజకీయమైన ఉత్కంఠకు లేకపోతే పరస్పర సవాళ్లకు దారి తీసి ఆ తర్వాత ఒక దగ్గర ఆగిపోతుంటుంది ఇంకా నేను ఇంకోసారి చెప్తాను జాతీయంగా కానీ రాష్ట్రంలో కానీ ఎన్ని ఆరోపణలు అర్థంతరంగా ఆగిపోయి ఉన్నాయో ఇది కూడా ఎలా పరిణమిస్తుంది అలాగే మిథున్ రెడ్డి కూడా పై కోర్టులకు వెళ్తారు కదా ఆయన తరపు అడ్వకేట్లు అక్కడ స్పందనలు ఎలా ఉంటాయి ఇప్పటికే మొదలు పెట్టారు ఉదాహరణకు నిన్న టిడిపి తరఫున కూడా చాలా కేసులు వాదించిన ఒక అడ్వకేట్ కూడా చెప్తున్నారు ఇందులో ఉన్నటువంటి చార్జ్ షీట్ వేశాక అరెస్ట్ చేయడం ఎందుకు కోర్టు ఒక సందర్భంలో చెప్పింది అది మిథున్ రెడ్డికి అడ్వాంటేజ్ అవుతుందేమో అని కూడా ఆయన సందేహం వెలిపుచ్చుతున్నారు అవన్నీ చూద్దాం